నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. భాగ్యనగరంలో బోనాల జాతర సందడి. జూలై ఏడున ఉత్సవాలు గోల్కొండ కోటలోని జగదాంబిక ఆలయంలో జ్యేష్ఠ మాసం అమావాస్య తర్వాత ప్రారంభమయ్యే ఆషాఢ మాసం మొదటి గురువారం లేదా మొదటి ఆదివారం నాడు బోనాల ఉత్సవం ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం జ్యేష్ఠ మాస అమావాస్య జూలై ఐదవ తేదీ శుక్రవారం వస్తుంది. అంటే జూలై ఆరవ తేదీ శనివారం నుంచి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. జూలై ఏడున ఆషాఢ మాసం మొదటి ఆదివారం భాగ్యనగరంలో బోనాల సంబరం ప్రారంభమవుతుంది. గోల్కొండ శ్రీ ఎల్లమ్మ ఆలయంలో తొలి పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజ్ మహంకాళి ఆలయంలో ప్రతి గురు ఆదివారాలు నెల రోజుల పాటు నిర్వహిస్తారు. జూలై ఏడవ తేదీ ఆదివారం గోల్కొండ జగదాంబికకు తొలి బోనం సమర్పించడంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. జూలై పదకొండు గురువారం రెండవ పూజ, జూలై పద్నాలుగు ఆదివారం మూడవ పూజ కాగా జూలై పద్దెనిమిది గురువారం నాలుగవ పూజ నిర్వహిస్తారు. జూలై ఇరవై ఒకటి ఆదివారం ఐదవ పూజ, జూలై ఇరవై ఐదు గురువారం ఆరవ పూజ, జూలై ఇరవై ఎనిమిది ఆదివారం ఏడవ పూజ కాగా ఆగస్టు ఒకటి గురువారం ఎనిమిదవ పూజ అనంతరం ఆగస్టు నాలుగు ఆదివారం తొమ్మిదవ పూజ చేస్తారు. అంటే జూలై ఏడవ తేదీ ఆదివారం ప్రారంభమయ్యే bonalu ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారంతో ముగుస్తాయి. ఆషాఢ మాసంలో అమ్మ పుట్టింటికి వెళ్తుందని, అందుకే అమ్మవారిని తమ ఇంటి ఆడబిడ్డగా భావించి భక్తి శ్రద్ధలతో పూజించి నైవేద్యాలు సమర్పిస్తారని భక్తుల నమ్మకం. అప్పట్లో బోనాల పండుగ ప్రారంభ సమయంలో దుష్ట శక్తులను పారద్రోలేందుకు నాగలిని బలి ఇచ్చేవారు. ఇప్పుడు దున్నడానికి బదులు కోళ్లు, మేకలను పెంచుతున్నారు. bonalu మోసిన మహిళలు అమ్మవారి అనుగ్రహం పొందుతారని భక్తులు విశ్వసిస్తారు. అందుకే bonalu మోసిన మహిళలు ఆలయానికి చేరుకోగానే పాదాలపై నీళ్లు చల్లి మొక్కులు చెల్లించుకుంటారు. మొదటి బోనం హైదరాబాద్లోని జగదాంబిక అమ్మవారి ఆలయంలో, రెండో బోనం బల్కంపేటలోని రేణుకా ఎల్లమ్మ ఆలయంలో, మూడో బోనం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో సమర్పిస్తారు.